ఇప్పుడు మనం తుమ్మలపెంట రోడ్డులో ఉన్నాం. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా గత 10 సంవత్సరాలుగా ఈ తుమ్మలపెంట రోడ్డులో ప్రయాణం చేయాలంటే నరకమే కనిపిస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోడ్డు చూస్తే కనీసం నడిచిపోవాలన్నా కూడా పోలేని పరిస్థితి. ఈ రోడ్డు గురించి గత పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ రోడ్డులో ప్రయాణించాలంటే ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సిన పరిస్థితి. ఒకప్పుడు చూస్తే రోడ్డు ఇక్కడ ఈ రోడ్డులో చూస్తే సుమారు 20-30 గ్రామాలు ఉన్నాయి. ఈ 20-30 గ్రామాలు ఈ రోడ్లోనే ప్రయాణించాలి. కానీ ఈ రోడ్లో ప్రయాణించాలంటే బండ్ల మీద కానీ, ఆటోల మీద కానీ, అలాగే బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ ఇటే ప్రయాణించాలి. ఏ బస్సు ఏ వాహనం రావాలన్నా కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని రావాల్సిన పరిస్థితి. కనీసం 10 కిలోమీటర్లు ప్రయాణించాలంటే సుమారు గంటగా 1.5 గంట టైం పడుతుంది. కానీ ఈరోజు ఏదైతే ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి ఎలక్షన్ల ముందు ఏదైతే హామీ ఇచ్చారో గెలవంగానే తుమ్మలపెంట రోడ్డు వేసి చూపిస్తామన్నారు. అలాగే ఈరోజు ఆయన చెప్పిన మాట కట్టుబడి ఏదైతే చెప్పాడో అదేవిధంగా ఈరోజు, కానీ వర్షాల కారణంగా గత 2 నెలలుగా వర్షాలు పడుతుండటంతో ఈ రోడ్డు పనులు ఆలస్యమైన మాట వాస్తవం. ఆయన గతంలో ఎంతోమందికి ఈ రోడ్లో ప్రయాణించే వాళ్ళకి కాళ్ళు అంటే బండ్లు యాక్సిడెంట్ కావడం, అలాగే కింద పడిపోవడంతో కాళ్ళు దెబ్బలు తగిలి ఇరగడం, అలాగే చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి. గతంలో స్కూల్ బస్సులు కూడా ఇక్కడ ఈ రోడ్లో యాక్సిడెంట్ అయిన పరిస్థితి, చాలామంది విద్యార్థులు కూడా చాలా తీవ్రంగా గాయపడిన పరిస్థితి. కానీ ఈరోజు ఈ రోడ్లో ప్రయాణించే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చాలామంది ఈ రోడ్లో ప్రయాణిస్తూ ఉంటే చాలామంది హ్యాపీగా జర్నీ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, 1 సెకండ్ మేడం.
తుమ్మలపెంట నుంచి పెద్ద
గతంలో ఈ రోడ్లు ఎప్పుడైనా ప్రయాణించారా?
ప్రయాణించాను.
ఎలా ఉంది మేడం ఆ రోజు రోడ్డు?
చాలా గుంటలు, అసలు బురద అంతా, అసలు చాలా కష్టంగా ఉండేది, బండి కూడా జారిపోతుండేది.
ఇప్పుడు ఎలా ఉంది మేడం ఇది?
ఇప్పుడు చాలా బెటర్.
ఎవరు ఇస్తున్నారు మేడం ఇది?
ఇది ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు.
గతంలో పాలకులు కానీ, గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఈ రోడ్డు గురించి పట్టించుకోలేదా?
పట్టించుకోలే అసలు, 4 years నుంచి పట్టించుకోలేదు. చాలాసార్లు వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళ వెహికల్తో కనీసం రోడ్డు ఇట్లా ఉంది అని అనుకోలేదు.
ఇప్పుడు ఎలా ఉంది మేడం? మీరు జర్నీ చేస్తున్నారు, ఎలా ఉంది మీకు?
చాలా సుఖంగా ఉంది. చలే ఎమ్మెల్యే గారికి thanks.
ఓకే మేడం, Okay. అలాగే చాలామంది ఉద్యోగస్తులు కూడా ఈ రోడ్లో ప్రయాణిస్తుంటారు. గతంలో చాలా ఇబ్బందులు పడ్డాము, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎమ్మెల్యే గారు thanks కూడా చెప్తున్నారు. అలాగే కొంతమంది యువకులు కూడా ఇక్కడ ఉన్నారు. తుమ్మలపెంట సంబంధించిన యువకులు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని చేసుకుందాం. బాబు, ఎక్కడ ఏ ఊరమ్మా మీది?
మాది కొందినండి, కొందిన్ని.
గతంలో ఈ రోడ్డు ఎలా ఉండేది?
గతంలో చాలా మిట్టలు గుంటలు మొత్తంగా ఉన్నాయి. ఈసారి మాత్రం మన ఎమ్మెల్యే గారు గెలవడంతో మా రోడ్డు క్లియర్ చేయడం, ఈ గత 2 రోజుల నుంచి తారు వేయడం చేస్తున్నారు. తారు వేయడం నీట్గా చేస్తున్నారు. ఈ గత ఇంకా 2 రోజుల్లో కూడా తారు క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు బాగుందండి కొంచెం రోడ్డు.
గతంలో ఈ రోడ్లో పోవాలంటే ఏమనిపించేది మీకు?
గతంలో అసలు పోయేవాళ్ళం అంత పోవాలనుకుంటే గుంటలు మిట్టలు చూసి అందరూ భయపడేవాళ్ళు. అసలు ఈ రోడ్డు పోవాలంటే ఎవరు పట్టినా కానీ గుంటలు భయపడేవాళ్ళు. అసలు చాలామంది పడిపోవడం, చాలామంది చనిపోవడం కూడా జరిగింది. చాలా యాక్సిడెంట్లు కూడా జరిగాయి ఈ రోడ్డు మీద. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది ఈ రోడ్డుని పోవాలంటే.
అంటే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారు ఎమ్మెల్యే గారు, ఈరోజు ఆ మాట ప్రకారం చేసి చూపిస్తున్నారు. ఎలా చూస్తారు మీరు?
చాలా ఆనందంగా ఉంది మాకైతే. మేమైతే ఎలక్షన్ ముందు నేను గెలిచిన వెంటనే చేస్తా అన్నాడు, చేస్తున్నాడు. చెప్పిన మాట చెప్పినట్టుగా చేస్తున్నాడు. దీనికి చాలా ఆనందంగా ఉంది మాకైతే చెప్పాలనుకుంటే.
ఈ రోడ్డు క్వాలిటీ విషయం ఎలా ఉంది? క్వాలిటీ కానీ హైట్ కానీ ఎలా ఉంది? ఎలా అంటే టెంపరవరీగా ఉందా, పర్మనెంట్గా ఉందా?
పర్మనెంట్గానే ఉంది. ఎందుకంటే చాలా హైట్ లేపారు రోడ్డు. ఇప్పుడు రోడ్డు కూడా చాలా స్ట్రాంగ్గా పోస్తున్నారు. ఇదివరకు అంటూ ఏం లేదు, గుంటలు మెట్లు ఉండడం వల్ల పెద్దగా ఎక్కడ పోతే అక్కడ పోయేది రోడ్డు. ఇప్పుడు పోయేటట్టుగా లేదు, మొత్తం బాగా స్ట్రాంగ్గా పోస్తున్నారు. మేమైతే చాలా ఆనందంగా ఉంది మాకైతే ఇట్లా చేయడం.
మీదేవరమ్మా?
మాది కొందన్న సార్.
ఇప్పుడు అప్పుడు మీరు గతంలో ఈ రోడ్లో చాలా సార్లు ప్రయాణించుంటారు, చాలా ఇబ్బందులు పడి ఉంటారు. ఈరోజు ఈ రోడ్లో ప్రయాణించాలంటే ఎలా ఉంది మీకు?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ రోడ్లో ప్రయాణించే చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకంటే ఈ రోడ్లు గుంటలు మెట్లుగా ఉండింది, తిరగాలంటే నరకం అనిపించాం. ఈరోజు బాగా ఎమ్మెల్యే గారు గెలిచిన కానీ ముందు రోడ్డు పోస్తానని హామీ ఇచ్చాడు, దాన్ని తగ్గట్టు చేస్తున్నారు సార్. మాకు అది హ్యాపీగా ఉంది.
అలాగే ఈ రోడ్లో ఆటోలో ప్రయాణించాలన్నా బస్సుల్లో ప్రయాణించాలన్నా చాలా ఇబ్బందులు. అలాగే ఇక్కడ చూస్తే కోస్టల్ బెల్ట్లో రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఈ రిసార్ట్స్కి వెళ్ళే టూరిస్టులు కూడా ఇదే రోడ్లో వెళ్ళాలి. ఇక ఇక్కడ గతంలో ఈ రోడ్లో వెళ్ళే టూరిస్టులు ఇక్కడికి రాకుండా ఇక్కడికి రావాలంటే భయపడి పక్కనున్న కొత్తపట్నం అటు వెళ్ళే వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అలాగే ఇక్కడ ఇంకా మనతో మాట్లాడేందుకు తుమ్మలపెంట ఈ రోడ్లో జర్నీ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాము. ఇక్కడ సార్ ఒక నిమిషం ఆగండి. సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను తుమ్మలపెంట నుంచి వస్తున్నానండి.
ఈ రోడ్లో మీరు ప్రయాణిస్తుంటారా?
దాదాపు 25 సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తాం. మేము హెల్త్ కేర్ సెంటర్లో పనిచేస్తున్నామండి.
సార్, గతంలో ఈ రోడ్డు ఎలా ఉండేది?
గతంలో ఎవరన్నా ఇక్కడ బయలుదేరితే అక్కడ పోయి డెలివరీ అయ్యేవాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ కావలికి కాపుగా చేయడానికి వచ్చినటువంటి మన కావ్య కృష్ణారెడ్డి అన్నకి ఈ రూరల్ ప్రజలంతా చేతులెత్తి నమస్కారం చేయాలి. ఎందుకంటే ఆయన చెప్తాడు, చేస్తాడు. ప్రభుత్వ నిధులతో పని లేకుండా ఆయన సొంత నిధులతోటి పనిచేసి ప్రజలు, పేద ప్రజల కష్టాలు, అన్ని వర్గాల కష్టాలు తెలిసిన మన కావ్యానికి అందరూ అండదండగా ఉండాలి. ఎవరు కూడా దీన్ని రాజకీయాలు చేసి ఎవరు అన్న స్వార్థం కోసం చేయాల్సిన అవసరం అన్నకు లేదు. ఈరోజు మన రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంకు మన కావలి పట్టణాన్ని చంద్రబాబు నాయుడు ఎదురు చూస్తుందంటే అది ఒక కావ్య కృష్ణారెడ్డి అన్న ఎమ్మెల్యే గారు. ఆయన కృషి, ఆయన ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా కూడా పనిచేసిన వ్యక్తి. గతంలో మన ఉదయగిరిలో అన్ని స్కూల్స్ ఆయన బ్యాగులు ఇవ్వటం కానీ, ఈరోజు ఈ పేద ప్రజలు వినాయక చవితి వచ్చిందంటే అనేక మంది ప్రతి ఈ సముద్ర స్నానానికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఎంత ఇబ్బంది పడుతుంది అనేది మేము గత 20 సంవత్సరాల నుంచి నేను ఈ రూట్లో డ్యూటీకి వెళ్తూ చాలాసార్లు ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. కానీ అన్న ఎప్పుడైతే 3 నెలల కిందట ఇక్కడ ఈ రోడ్డు చేస్తానని చెప్పాడు, చేశాడు. ఈ రోడ్డుతో పాటు మా గత కావలి 5 మండలాల్లో కూడా అన్న దీన్ని చేస్తారని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. కనుక రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అన్నకు అండదండగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you brother, thank you.
అలాగే గతంలో ఉన్న ఎమ్మెల్యే కానీ గతంలో ఉన్న పాలకులు కానీ ఈ రోడ్డు మీద ఏమైనా ప్రత్యేక దృష్టి పెట్టలేదంట?
ఏం పెట్టలేదండి. ఈ వెంచర్ కోసం వాళ్ళు సుకుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఒక కొద్దిగా జస్ట్ వాళ్ళు ఈ వెంచర్ని డెవలప్ చేసుకునే దానికి మట్టి పోశారు. ఆ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక 4-5 సంవత్సరాల కిందట జస్ట్ వాళ్ళ వెంచర్ని డెవలప్ చేసుకునే దానికి తప్ప ఈ రూరల్ ప్రజలు, ఈ మత్స్యకారుల గురించి కానీ ఎవరు ఆలోచించలేదు. అది జగమెరిగిన సత్యం, ఎవరికి వ్యతిరేకం కాదు. అందరూ కూడా దీన్ని హర్షించాలి. కావ్య అన్నకి జయజయలు పలకాలి.
అలాగే ఇక్కడ గతంలో ఉన్న పాలకులు అయితే ఈ రోడ్డు మీద ఎప్పుడు దృష్టి పెట్టలేదని చెప్పారు. అలాగే ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళ వెంచర్లు డెవలప్ చేసుకునే దానికోసమే ఇక్కడ ఈ మట్టి రోడ్డు వేశారని చెప్తున్నారు. అలాగే ఇక్కడ కొంతమంది ఈ రోడ్డు కోసం అనేక ఉద్యమాలు చేశారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నాయకులు ఎన్నో ఉద్యమాలు చేశారు ఈ రోడ్డు మీద. ఈ రోడ్డు వేయాలని చెప్పేసి నిరసన కూడా వ్యక్తం చేస్తారు. వర్షాకాలం అయితే ఏకంగా బురదల్లో పొల్లాడి వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఇక్కడ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో వైసీపీ గవర్నమెంట్లో మీరు అనేక నిరసనలు చేశారు. ఆ రోజు ఎమ్మెల్యే గారు, అంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో ఎలక్షన్లో గెలిచాక మొట్టమొదటిసారి తుమ్మలపెంట రోడ్డు వేస్తా ఉన్నారు, ఈ రోజు వేస్తున్నారు. ఎలా ఉంది మీకు?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా పోరాటం ఫలితం వల్లే ఇదే రోడ్లో మోకాళ్ళ గుంటల్లో మేము బొల్లాడిన రోజులు ఉన్నాయి. మరి ఈ ప్రాంత ప్రజలు ఎంతోమంది ప్రజలు యాక్సిడెంట్లు ఇబ్బందులు పడిన రోజులు ఉన్నాయి. రాత్రులు ఈ రోడ్లు పోవాలంటే నరకం అనిపించారు ఈ గత 5 ఏళ్ళు. వాళ్ళందరికీ ఈ ప్రాంతంలో దాదాపుగా 15,000 20,000 మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. అనేక గ్రామాల ప్రజలు ఈరోజు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కావలి ఎమ్మెల్యేగా గెలుపొందిన కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్నికల హామీలో మొట్టమొదటి నిన్న తుమ్మలపెంట రోడ్డు వేసి కావలి తుమ్మలపెంట రూరల్ మండల ప్రజలకు ఈ రోడ్డును అంకితం చేస్తానని చెప్పిన మాటని ఆయన నిలబెట్టినందుకు కూడా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అయితే గత పాలకులు మొన్న వచ్చినప్పుడు ఈ రోడ్డు పర్మనెంట్ కాదు, టెంపరీగా వేస్తున్నారు, నాణ్యత లేదు, ఏం లేదు, ఏదో షో చేస్తున్నారు అన్నారు. దీనిపై ఏమంటారు?
సోల్ చేయడం కావ్య కృష్ణారెడ్డికి చేత కాదు. వచ్చి చూస్తే 4 అడుగుల మేర ఎత్తు లేపి 2 లేయర్లతో రోడ్డు వేస్తున్న దృశ్యాల్ని మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడికి పర్యవేక్షించవచ్చు, చూడవచ్చు. సోల్ చేసి పబ్బం కలుపుకునే చరిత్ర కావ్య కృష్ణారెడ్డి గారు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అలాగే ఇక్కడ సోల్ చేయాల్సిన అవసరం లేదు, ఏదైతే చెప్పావో అదే పని చేస్తున్నాము. సుమారు చూడండి ఒకసారి ఎంత హైట్ లేసిందో ఇది ఈ రోడ్డు. ఈ రోజు 3 లేయర్లు వేసి ఈ రోడ్డు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా 3 లేయర్లు వేసి ఈ రోజు 15 సంవత్సరాలు ఇబ్బందులు లేకుండా ఉండేటట్టు ఈ రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్లో ప్రయాణించే వాళ్ళు ఏ ఒక్కరిని అడిగినా కూడా చాలా హ్యాపీగా ఉంది, ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి ఇక్కడ తుమ్మలపెంట ప్రజలైతే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మనోహర్తో మధు, CMD news, Kavali నుండి.